లైఫ్లో ఎన్ని చేసినప్పటికీ కూడా ఒక స్ట్రగ్లింగ్ ఫేజ్, ఒక స్ట్రగుల్లో నుంచి బయటపడడానికి మీకు ఇబ్బందిగా ఉందా? లేదా ఎంత చేసినా సరే ఈ స్ట్రగుల్స్ మళ్ళీ మళ్ళీ ఎందుకు మనం అట్రాక్ట్ చేస్తున్నాం మన లైఫ్లోకి? ఒకవైపు పాజిటివ్ హ్యాబిట్స్, ఒకవైపు పాజిటివ్ థింకింగ్, ఒకవైపు పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడో ఆ స్ట్రగుల్ పోవట్లేదు అని మీకు అనిపిస్తుందా? అయితే ఈ వీడియోలో నేను ఆ టాపిక్ గురించే మాట్లాడాలనుకుంటున్నాను. Welcome to this video. Struggle అనేది లైఫ్లో నిజం చెప్తాను, నేను అందరం నా కోచ్తో సహా అందరం స్ట్రగుల్స్లో నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు కొన్ని వందల వేల మందికి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నప్పటికీ కూడా స్ట్రగుల్స్ అనేవి పార్ట్ ఆఫ్ the life. అయితే ఎంతసేపు మనం అలా స్ట్రగ్లింగ్ ఎనర్జీతో మనం మనకుండే ఎనర్జీ అంతా స్ట్రగుల్స్ మీద ఫోకస్ చేయడానికి మనం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం అనుకున్నవి ఎప్పుడు సాధిస్తాము? అసలు ఆ స్పీడ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్లో లేదా ఆ స్పీడ్ ఆఫ్ మేనిఫెస్టేషన్ ఎలా మనం చేయగలము? మనం అనుకున్న లైఫ్ని, మనం అనుకున్న రియాలిటీని, మనం అనుకుంటున్నటువంటి రిజల్ట్స్ని మనం ఫాస్ట్గా ఎలా క్రియేట్ చేసుకోగలం? My question to you is, ఈ విషయం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి నా స్ట్రైట్ క్వశ్చన్, మీరు పీస్ఫుల్గా ఉండటానికి అసలు అలవాటు చేసుకుంటున్నారా? అసలు పీస్ఫుల్గా ఉండటంలో మీ కంఫర్ట్ లెవెల్స్ ఏంటి? దయచేసి నేను చెప్పిన విషయం గురించి బాగా ఆలోచించండి. నేను రీసెంట్గానే ఒక లేడీతో మాట్లాడుతూ ఉంటే ఆమె చెప్పిన విషయం ఏమిటి అని అంటే, సార్ నేను ఇలా కోచింగ్ ఇస్తున్నాను, నేను చాలామందికి సహాయం చేస్తున్నాను, చాలామందికి నేను నా వల్ల చాలామంది బెనిఫిట్ పొందుతున్నారు అండ్ నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇవన్నీ చేస్తున్నటువంటి క్రమంలో గత 3-4 సంవత్సరాల్లో నేను సక్సెస్ సాధిస్తూ వెళ్తున్నప్పటికీ కూడా ఎక్కడో నా ఫ్యామిలీలో ఆ బాండింగ్ తగ్గిపోయింది, ఎక్కడో నాకు ఉండేటటువంటి ఆ పీస్ ఎక్కడో పోయింది సార్, నేను నేనుగా లేను, ఇంకా ఏదో మారిపోయింది సార్ నాలో. So I don't know what I'm missing and there is some kind of disturbance in my family. So ఆ డిస్టర్బెన్స్, నువ్వు మారిపోయావు అనే ఆ ఫీల్ అనేది గ్రాడ్యువల్గా నా పిల్లల వరకు వెళ్ళిపోయింది, నా పేరెంట్స్ వరకు వెళ్ళిపోయింది, నా హస్బెండ్ వరకు వెళ్ళిపోయింది. సో క్రమేణా ఒక తెలియనటువంటి ఒక గ్యాప్ వచ్చేసింది సార్. అండ్ నేను కూడా చాలా బిజీ బిజీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉండటం వల్ల సమ్వేర్ ఒక కంఫర్ట్ లెవెల్స్ మిస్ అయిపోయాయి అని అడగడం జరిగింది. సో my straight question, ఈ ఫీలింగ్ చాలా సందర్భాల్లో జీవితంలో చాలాసార్లు మనందరికీ కూడా ఉంటుంది. హెక్టిక్ లైఫ్ స్టైల్, జాబ్కి వెళ్ళాలి, ప్రొఫెషన్కి వెళ్ళాలి, మనం మీ బిజినెస్ ప్లేస్కి వెళ్ళాలి, అందరితో మాట్లాడాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎలా మన మనీ ఎలా సంపాదించాలి, మనం రిజల్ట్స్ ఎలా సంపాదించాలి, మన ఫ్యామిలీ కోసం ఏం చేయాలి, లైఫ్ని ఎట్లా అప్గ్రేడ్ చేసుకోవాలి, ఇలాంటి వాటి గురించి ఆబ్వియస్లీ మనకు నచ్చే రియాలిటీ క్రియేట్ చేసుకోవడం గురించి ప్రయత్నం చేస్తాం. కానీ ఆ స్ట్రగ్లింగ్, ఆ లోపల మనసులో ఎక్కడో ఏంటి స్ట్రగుల్, ఎంత చేసినా ఇంకా ఈ లోపల ఒక బాధ, లోపల ఒక ఫ్రస్ట్రేషన్, ఈ ఫ్రస్ట్రేషన్ రావడానికి సింపుల్ రీజన్ ఈరోజు అండ్ సింపుల్ టెక్నిక్ మీకు చెప్తాను. ఇది మీరు పాటిస్తే కొన్నాళ్ళలో మీకు బేసిక్ డిఫరెన్స్ ఏంటో అర్థమవుతుంది. I repeat the question. అసలు ప్రశాంతంగా ఉండటం అనేది మీకు అలవాటుగా ఉందా? నాతో ఎవరైతే లేడీ మాట్లాడారో ఆవిడ నేను ఒకటే క్వశ్చన్ అడిగాను. కనీసం రోజుకు ఒక అరగంట మీరు ఏ పని చేయకుండా బోరు కొట్టినా సరే ప్రశాంతంగా ఉండటం అనేది అసలు చేస్తున్నారా అనగానే లేదు, టైం లేదు. ఇది వినగానే చాలామంది ఓ ఎస్ నేను మెడిటేషన్ చేస్తున్నాను. మెడిటేషన్, ఎక్సర్సైజు, యాక్టివిటీ ఇవన్నీ నేను అనలేదండి. మీరు అసలు ఏమి చేయకుండా కూడా మంచి ఫీలింగ్ మీకు వచ్చింది అనుకుంటాం. మీరు ఏదో చేశారు, జాగింగ్కి వెళ్ళొచ్చారు, ఎక్సర్సైజ్కి వెళ్ళొచ్చారు, లేకపోతే మీకు ఒక గుడ్ న్యూస్ వచ్చింది, గుడ్ ఫీలింగ్ వచ్చింది, మీ చేతికి డబ్బులు వచ్చాయి, లేకపోతే మీ బిజినెస్లో ఏదో సక్సెస్ వచ్చింది, ఒక న్యూ సేల్స్ క్రియేట్ చేశారు, లేకపోతే ఒక కనెక్షన్ క్రియేట్ చేశారు. ఏదైనా చేసినప్పుడు ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది చూసారా, అబ్బా చాలా చాలా భలే జరిగింది అని చెప్పేసి చాలా కొంచెం హాయి ఉంటుంది. ఈ గుడ్ ఫీలింగ్ని మీరు ఎంతసేపు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నారు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఈ గుడ్ ఫీలింగ్ ఏదైతే వచ్చిందో దాన్ని మీరు ఎంతసేపు ఆస్వాదించాలనుకుంటున్నారా? అసలు జనరల్గా ఆస్వాదిస్తున్నారా? అబ్బా సూపర్ అని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసేసి మీరు చెప్పేస్తున్నారు, ఎక్సైట్మెంట్ని మీరు షేర్ చేసుకుంటున్నారు తప్ప మీరు దాన్ని ఆస్వాదిస్తున్నారా? మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారా? లేకపోతే ఇది వెంటనే ఎవరికో చెప్పేసి షేర్ చేసేసి ఆ ఎక్సైట్మెంట్నే మీ ఎక్స్పీరియన్స్ అనుకుంటున్నారా? ఇది కనుక మీరు ఆలోచించగలిగితే మీరు on an average every day మీ 24 అవర్స్లో కూడా మీరు హాయిగా ఎంతసేపు మీ హాయిగా ఉండటంతో ప్రాక్టీస్ ఎంతసేపు చేస్తున్నారు? ఒక పావు గంట హాయిగా ఉందాం, ఏమి చేయకుండా మంచి ఫీలింగ్ వచ్చింది, మంచి న్యూస్ వచ్చింది, నాతో ఎవరో బాగా మాట్లాడారు, నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, లేదా నేను ఎక్సర్సైజ్ చేశాను, I'm feeling good, that energy. So అది వచ్చిన వెంటనే వెంటనే ఓకే పని అయిపోయిందా, స్నానం చేసేద్దాం, వెంటనే బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం, లేకపోతే వెంటనే కాసేపు టీవీ చూసేద్దాం, మళ్ళీ వెళ్ళిపో. ఇదంతా జీవితంలో రోజు జరుగుతున్నటువంటి విషయమేనండి. మీరు థ్రిల్ వెనకాల పరిగెడుతున్నారా, పీస్ని క్రియేట్ చేస్తున్నారా? మీ లైఫ్లో స్ట్రగుల్స్ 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 ఉన్నాయి అని అంటే మీనింగ్ is very simple. అసలు పీస్ని మీరు ఎంబ్రెస్ చేయట్లేదు, పీస్ని మీరు అలౌ చేయట్లేదు, కామ్నెస్ని మీరు అలౌ చేయట్లేదు. మోటివేటెడ్గా ఉండటం ఎంత ఇంపార్టెంటో ఆ మోటివేషన్కి తగినటువంటి ఫౌండేషన్ని క్రియేట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఆ ఇంపార్టెన్స్ మీరు ఇవ్వగలిగితే, ఆ ప్రశాంతతని మీరు క్రియేట్ చేసుకోగలిగితే, ఆ పీస్తో పాటు మీకుండే రిలేషన్షిప్ని మీరు ఇంప్రూవ్ చేసుకోగలిగితే, స్ట్రగుల్స్లో కూడా పీస్ఫుల్గా ఉండటం అనేది మీకు అలవాటు అవుతుంది. కాబట్టి ఆ స్ట్రగుల్స్ యొక్క ఇంపాక్ట్ మీ మీద, మీ బాడీ మీద, మీ మైండ్ మీద, మీ హెల్త్ మీద, మీ రిలేషన్షిప్స్ మీద, మీ కమ్యూనికేషన్ మీద, మీ కాన్ఫిడెన్స్ మీద చివరికి మీ కన్విక్షన్ మీద ఎటువంటి ప్రభావం చూపించకుండా లేదా తక్కువలో తక్కువ ప్రభావం చూపిస్తే మీరంత ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అవుతారు, మీరంత ఫాస్ట్గా రిజలియంట్గా మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు. అండ్ మళ్ళీ మీరు ఏదైతే లైఫ్ అనుకుంటున్నారో దాని వైపుకి మీ ప్రయాణం మొదలు పెడతారు. So please understand, how comfortable are you with peace? How comfortable are you with experiencing that calmness? How comfortable are you to allow good feelings through you? This is the most important thing. దీని గురించి ఆలోచించండి. అండ్ వీలైతే రోజుకొక్క 10 నిమిషాలు, ఒక్క 15 నిమిషాలు, ఇంకా వీలైతే ఒక్క అరగంట కాసేపు అలా ప్రశాంతంగా కూర్చొని అసలు ఎంత బాగుంది లైఫ్, నా చుట్టూ ఎంత బాగుంది ప్రపంచం, నా దగ్గర ఉన్నవి ఏంటి, కొన్ని లక్షల మంది దగ్గర అది లేదు, కాబట్టి నేను ఎంత అదృష్టవంతుణ్ణి, ఎంత హ్యాపీ. ఈరోజు నాతో ఎవరైనా సరదాగా మాట్లాడారు, పాపా ఎంత ఆనందమైన విషయం. నేను కాసేపు మా పిల్లలతోనో మా ఫ్యామిలీతోనో మా ఫాదర్తోనో మాట్లాడి, yes, I'm so blessed to have this family. అట్లానే మీ జీవితంలో లేని వాటి గురించి కాకుండా ఉన్న వాటిని వాటి వాటి విలువను తెలుసుకుంటూ మీరు వాటి పట్ల కృతజ్ఞత అనేది చాలా పెద్ద వర్డ్. అసలు ఆ సంతోషాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయడానికి సిద్ధపడితే లైఫ్ ఇంకా ఇంకా మిమ్మల్ని సంతోషం వైపుకి తీసుకెళ్తుంది. సంతోషాన్ని, మీ జీవితంలో సంతోషాన్ని నింపే అవకాశాన్ని జీవితానికి ఇవ్వండి. Thank you so much. Love you. Bye.